ఒక మంచి వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి విలువ తెలుసుకోకపోవచ్చు, కానీ విడిపోయాక మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది మన జీవితంలో ఏం పోగొట్టుకున్నామో. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండోది పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా దొరకదు. 100 మంది 100 రకాలుగా చెప్తారు, అవన్నీ పట్టించుకొని ప్రశాంతతను కోల్పోవద్దు. నీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ మోసం చేయదు. జీవితంలో ఏవి కూడా నీ వెనుక రావు, నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మనది కాదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారు అంటే బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక, మోసం చేయలేక. సారీ అనే ఒక్క పదం మనుషులను కలిపితే, ఈగో అనే పదం మనుషులను విడదీస్తుంది. చీకటి పడితే చంద్రుడు రాజు, తెల్లవారితే సూర్యుడు రాజు. ఒక్కో రోజే ఒకరిది కానప్పుడు అన్ని రోజులు మనవి ఎలా అవుతాయి? మనది కాని రోజు మౌనంగా ఉండాలి, మనదైన రోజు వినయంగా ఉండాలి. ఇదే జీవితం. తప్పులు ఎంచి దూరం పెడితే మన పక్కన ఎవరూ ఉండరు. అలా కాక కాస్త సహనం చూపితే, పెద్ద మనసుతో సర్దుకుపోతే అందరూ మనవారే. మన కుటుంబంలో వారు ఏదైనా తప్పు చేస్తే సర్దుకుపోతాం కదా. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. కాగితాలను కలిపి ఉంచడానికి పిన్ను గుచ్చవలసి ఉంటుంది. అక్కడ పిన్ను ఉద్దేశం కాగితాలను గుచ్చి బాధ పెట్టాలని కాదు, అన్నింటినీ కలిపి ఉంచాలని. అలాగే కుటుంబాన్ని కలిపి ఉంచాలనుకునే వారు కోపం చూపించినంత మాత్రాన వారికి ద్వేషం ఉన్నట్లు కాదు. నీ విలువ నువ్వు వేసుకున్న బ్రాండెడ్ దుస్తుల్లోనూ, నువ్వు ఖర్చు పెట్టిన డబ్బులోనూ కనిపించదు. నీ పేరు చెప్తే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తుందో దాన్ని బట్టి నీ విలువెంతో తెలుస్తుంది. మనిషిలా అందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే బ్రతుకుతారు. అది మన చేతుల్లోనే ఉంది. సాటి మనిషికి సహాయపడే ప్రతి మనిషి దేవుడే అని అంటారు. ప్రతి గృహం దేవాలయమే అంటారు. దయగల హృదయాలు దైవ మందిరాలు అంటారు. అందుకే దుర్గుణాలు అనే దుర్గం అంటించుకోకు, సద్గుణాలు అనే సుగంధం వదులుకోకు.
తలకెక్కిన పొగరు దిగాలంటే ఒకటి డబ్బైనా పోవాలి, రెండు జబ్బైనా రావాలి. ఎందుకంటే డబ్బు పోతే ప్రేమ విలువ తెలుస్తుంది, జబ్బు వస్తే మనుషుల విలువ తెలుస్తుంది. గెలిచినప్పుడు వినయంగా ఉండు, ఓడినప్పుడు ఓర్పుగా ఉండు. డబ్బు ఉన్నప్పుడు దయాగుణంతో ఉండు, డబ్బు లేనప్పుడు నిజాయితీగా ఉండు.